నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో చాలామందికి ఉన్న సందేహం ఒకటి ఉంది, కిరాయిదారుని మీద vastu ప్రభావం ఉంటుందా? సార్ ఇది మాది సొంత ఇల్లు కాదు, మేము రెంటుకున్నాము, ఈ ఇంటి vastu ప్రభావం మా మీద పడుతుందా అని అడుగుతూ ఉంటారండి. వారు నేను ఒకటే ప్రశ్న వేస్తూ ఉంటాను, కారు మీది కాదు, కారు రెంట్ తీసుకొని వెళ్తూ ఉన్నారు, కారుకు బ్రేక్ లేదు, సో ఇంజన్ సరిగ్గా లేదు, ప్రాబ్లం వచ్చింది, అప్పుడు సమస్య ఎవరికి వస్తుందండి? మీకే వస్తుంది కదా, ప్రయాణం చేస్తున్నా మీకే వస్తుంది. మరొక ఇంకో పాయింట్ చెప్తాను. ఒక హోటల్కి వెళ్ళారు, ఫుడ్ తిన్నారు, ఆ హోటల్ మీది కాదు, ఆ రెస్టారెంట్ మీది కాదు, మీరు తిన్న ఫుడ్ పాయిజన్ ఫుడ్, ఆ ప్రాబ్లం ఎవరికి వస్తుందండి? మీకే కదా. ఇది కూడా అంతే. ఒక ఇంట్లో కిరాయి ఉంటున్నాము, ఈ యొక్క vastu దోషం ఓనర్కే వస్తుంది, మాకు రాదు అని ఎవరైతే అనుకుంటారో అది అభూత కల్పన. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ఫాలో అవుతుంది. మీ అనుభవంలో చూడండి, కొంతమంది గురుగారు ఒక ఇంట్లో ఉన్నప్పుడు చాలా మంచి జరిగింది, అది కిరాయి ఇల్లే. మరొక ఇంటికి వెళ్ళేసరికి అక్కడ మంచి జరగట్లేదు. మీరే మార్పు చూడండి, రెండు కిరాయిలులే. ఒక ఇల్లు చాలా మంచి చేసింది, ఒక ఇల్లు మంచి చేయలేదు, ప్రాబ్లం వచ్చింది. ఆ మంచి చేసిన ఇంట్లో ఓనర్ వాళ్ళు వచ్చేసరికి మేము ఖాళీ చేసి మేము వేరే ఇంటికి వెళ్ళిపోయాం. కానీ ఆ ఇంట్లో నెగిటివ్ జరుగుతుంది. అంటే మీరు గమనించండి, ఇక్కడ ఏమైపోయింది, రెండు కిరాయిలులే, రెండు ప్రభావం పడుతుంది. అంటే ఓనర్ మీదనే పడుతుందని అనుకుంటూ ఉంటారంటే అది భ్రమ అండి. మనం ఎక్కడ ఉన్నా కిరాయి ఇల్లు కూడా మనల్ని డెవలప్ చేస్తుంది. నేను అలా చాలామందిని చూశాను. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత డెవలప్ అయ్యి ఓనర్ని మించిపోయిన వాళ్ళు ఉన్నారు. మరికొన్ని సందర్భాల్లో ఆ బిల్డింగ్ మొత్తం కొన్న సందర్భాలు కూడా ఉన్నాయి. కారణము ఆ ఉన్న ఇల్లు వారికి సపోర్ట్ చేసింది. కొందరికి నేను చెప్తూ ఉంటాను, ఆ బిల్డింగ్లో పోయిన వెంటనే కారు కొంటూ ఉంటారు. అప్పటి వరకు వారి కారు ఉండదు. ఆ ఓనర్ చెప్తాడు, పార్కింగ్ ప్రాబ్లం అండి, ఇక్కడ కారు లేదంటే వచ్చేయంట. వెళ్ళిన ఆరు నెలలే కారు కొంటాడు. అక్కడ పార్కింగ్ ప్రాబ్లం స్టార్ట్ అవుతూ ఉంటుంది. కారణము ఆ ఇల్లు సపోర్ట్ చేయడం. మరికొంతమంది ఇళ్ళకి పోగానే పడిపోతారండి. ఉన్న కారు పోతుంది, ఉన్న బైక్ పోతుంది, ఇంట్లో ఉన్న గోల్డ్ పోతుంది, దివాలు తీస్తారు. అంటే ఇల్లు ప్రాబ్లమే. ఖచ్చితంగా మీరు కిరాయి ఉన్న ఇంటి ప్రభావం మీ మీద పడుతుంది, డౌట్ ఏమాత్రం లేదు. మరొక మరొక ప్రశ్న ఏంటి అంటే, చాలామంది ఏమని ప్రశ్నిస్తూ ఉంటారంటే నన్ను, స్వామి మేము హై సిటీలో ఇల్లు కట్టుకున్నామండి, విలేజ్లో మాకు ఇల్లు ఉంది, ఆ ఇంటి ప్రభావం మా మీద పడుతుందా? ఎందుకంటే ఆ ఇల్లు వదిలేసాం, మేము అక్కడ ఉండట్లేదు, పడుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. ఏమండి భలే చెప్పారు, ఇంత మూఢంగా చెప్పకూడదు, ఎందు ఎలా పడుతుందండి? నేను కూడా అలాగే అనుకున్నాను, వదిలేసిన ఇంటి ప్రభావము ఇప్పుడు ఉంటున్న ఇల్లు కొత్త కట్టుకున్న ఇంటికి ఎందుకు ఫాలో అవుతుందని నేను కూడా సందేహపడ్డాను. కానీ నా అనుభవం ఏం చెప్పిందో తెలుసా? ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి కొత్త కట్టుకున్న ఇంటికి వెళ్తాను, వెళ్ళేసి ఆ ప్రాబ్లం చెప్పి ఏమంటానంటే, ఈ మూలాలు మీ పూర్వీకుల ఇంట్లో ఉన్నాయని చెప్పి వెళ్ళి చూసిన సందర్భాలు కూడా చాలా చాలా ఉన్నాయి. మరి ఆ పూర్వీకుల ఇల్లు మూలాలు మనం కట్టిన ఇంట్లో, ఉంటున్న ఇంట్లో, కొత్త కట్టిన ఇంట్లో ఎలా వస్తాయో చూడండి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఆ పూర్వీకుల ఇంట్లో ఇది ఆగ్నేయం అండి. పూర్వీకుల ఇంట్లో ఆగ్నేయం, ఆగ్నేయంలో దోషం ఉందనుకుంటాం. కట్టిన ఇంట్లో దోషం ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ ఆగ్నేయ మూలకి సెప్టిక్ ట్యాంక్ పడుతుంది స్వామి. ఇది సెప్టిక్ ట్యాంక్ ఆగ్నేయ మూలకే పడుతుంది. అంటే అక్కడ ఆగ్నేయము ఏదో రకంగా డ్యామేజ్ కావచ్చు. ఇదే విధంగా సెప్టిక్ ట్యాంక్ రావాలనే రూల్ ఏమీ లేదు, కండిషన్ ఏమీ లేదు. ఆయన పడిపోయాడు, సహజంగా పడిపోయాడు, కాలు ఇరిగింది. ఓరు కొడితే పడిపోయాడు, కాలు ఇరిగింది. మొత్తానికి రిజల్ట్ అయింది, కాలు ఇరిగింది. That is the final result. ఇక్కడ కూడా అంతే, ఆ పూర్వీకుల ఇంట్లో ఆగ్నేయంలో దోషం ఉందనుకోండి. సో ఇక్కడ సెప్టి అంటే ఇదే ఎగ్జాంపుల్ కాదు, ఇలాంటి ఎన్నో వస్తూ ఉంటాయి. లేదా ఇక్కడ తూర్పు ఆగ్నేయం వీధి పోటైనా రావచ్చు. ఇది ఆగ్నేయం డిస్టర్బ్ చేయడమే కదా. అంటే ఆగ్నేయం అనేది ఆ విధంగా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఇది ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. అక్కడ ఆగ్నేయం డిస్టర్బ్ అవుతాయి సార్. మరి నైరుతి డిస్టర్బ్ అయింది అనుకోండి, అక్కడ నైరుతిలో డ్యామేజ్ ఉంది, అక్కడ కాంపౌండే డిస్టర్బ్ అయింది సార్. ఇక్కడ నేను కాంపౌండ్ చాలా జాగ్రత్తగా కట్టాను స్వామి, అయినా మరి ఎందుకు ఇక్కడ ప్రాబ్లం ఉందా అంటే అక్కడ ప్రాబ్లం ఎలా రావచ్చు? ఇక్కడ నైరుతి పిల్లర్ ఉందనుకోండి, ఈ పక్కనే కిటికీ వస్తుంది ఇక్కడే. అంటే ఇది నైరుతిని డ్యామేజ్ చేస్తుంది స్వామి, ఇది నైరుతిని డ్యామేజ్ చేస్తుంది. అక్కడ నైరుతి దోషం ఉంది, ఇక్కడ వస్తుంది. మరికొన్ని సందర్భాల్లో చూడండి ఎలా ఉంటాయంటే, ఇక్కడ స్టెప్స్ ఉన్నాయనుకుందాం. ఈ స్టెప్స్కి ఏం చేస్తాడు, ఇది పదిహేను పిల్లర్లు అనుకుంటే పదహారు పిల్లర్ ఇక్కడ ఇచ్చేస్తాడు మేస్త్రి. అది మీకేం తెలియదు, మీరు అది గమనించలేరు. ఆయన చాలా ఇళ్ళల్లో ఇచ్చానంటాడు, ఇక్కడ పెట్టేస్తాడు. పదిహేను కదా సార్, అది పదహారు రావాలి కదా ఇక్కడ, అది నైరుతి దోషం. అంటే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయండి? మన పూర్వీకుల ఇంటి నుంచి వస్తున్నాయి. అది గమనించాలి. నేను అదే అనుకున్నాను. సో మన ఇల్లు మార్చిన తర్వాత ఆ దోషం మనల్ని ఎందుకు వెంటాడుతూ ఉంటుంది అంటే, మనం ఇల్లు మార్చినా కూడా ఆ మూలాలు ఇక్కడ కనబడుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసింది ఆగ్నేయ దోషము, ఇక్కడ నైరుతి దోషం ఇక్కడ వచ్చేసింది. సార్ ఉత్తర వాయు దోషం ఉందనుకోండి పూర్వీకుల ఇళ్ళల్లో ఏదో రకంగా ఉండొచ్చు. ఇక్కడ మీరు ఎంచక్కా కట్టుకున్నారు, ఇక్కడ బాత్రూమ్ వేశారనుకోండి, ఇక్కడ బాత్రూమ్ నిర్మాణం చేశారు, టాయిలెట్, ఇది ఉత్తరవాయు పెరిగిపోయింది. అంటే ఇక్కడ కొత్త కట్టిన ఇంట్లో ఉత్తరవాయు దోషం వచ్చింది. నేను ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు ఈ మూలాలు చూసి చెప్తాను, ఇవి మూలాలండి, వీటిని మూలాలు అంటారు. ఇది పూర్వీకుల ఇంటి నుంచి వస్తూ ఉంటుంది. అది మీరు గమనించాలి, అది మీరు గమనించాలి, గమనించి దాన్ని సరిచేసుకోవాలి. ఇంకో కొంత సందర్భంలో ఏమంటారు అంటే, స్వామి గారు మా ఓనర్ వాళ్ళకి చాలా బాగుంది స్వామి, కిరాయికి వచ్చిన మాకే ప్రాబ్లం ఉంది అని అడుగుతూ ఉంటారు. అప్పుడు నేను ఏమంటానంటే, ఇద్దరు వ్యక్తులు హాస్పిటల్కి వెళ్ళారండి, ఒకరిని పరామర్శించడానికి ఇద్దరు ఫ్రెండ్స్ వెళ్ళారు. ఒకరు వాళ్ళ మిత్రుడిని పరామర్శించడానికి హాస్పిటల్లో ఉన్నాడు, సర్జరీ అయింది, చూడడానికి వెళ్ళారు. అప్పుడు ఇద్దరు బయటికి వచ్చిన తర్వాత ఒకరికి కా నాలా ఇప్పుడు దగ్గిన దగ్గు రావడమే కానివ్వండి, ఇమ్యూనిటీ పవర్ తగ్గడమే ఉందనుకోండి, అతను దగ్గస్తూ ఉంది, ఇతనికి దగ్గు రావట్లేదు. కారణం ఏంటి అని అంటే దగ్గొచ్చే వ్యక్తికి ఇమ్యూనిటీ పవర్ తగ్గింది ముందు, అతనికి ఇమ్యూని ఇమ్యూనిటీ పవర్ బాగుంది. అంటే ఇక్కడ ఇమ్యూనిటీ పవర్ తగ్గడం అంటే మీనింగ్ ఏంది అంటే, కిరాయిదారునికి ఎఫెక్ట్ పడింది అంటే పూర్వీకుల ఇంట్లో దోషం ఉంది, ఇక్కడికి వచ్చిన కిరాయి వ్యక్తి ఉన్న ఇంట్లో దోషం ఉంది, రెండు కలిసేసరికి పాయిజన్ పర్సంటేజ్ పెరిగిపోయి ఇమ్మీడియట్గా అటాక్ అవుతుంది.
ఓనర్‌కు అలాంటి దోషాలు లేవు, అక్కడ మాత్రమే కాస్త దోషం ఉంది. సో ఆ దోషము అతన్ని అటాక్ అవ్వడానికి బాగా టైం తీసుకుంటూ ఉంటుంది. అందుకే ఏమంటానంటే మన పూర్వీకుల ఇల్లు ఖచ్చితంగా చూసుకోవాలండి. పూర్వీకుల ఇంట్లో దోషం కనుక ఉంటే అది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. దాన్ని కూడా పట్టించుకోవాలి. కొన్ని ఇళ్లలో చూస్తే ఎలాంటి దోషాలు కనబడవండి, అంటే మన ఎలాంటి దోషాలు ఉండవు, చూస్తే బాగానే ఉంటుంది. కానీ పూర్వీకుల ఇంట్లో అలాంటి దోషాలు ఉన్నాయనుకోండి, ఎప్పుడు యాక్సిడెంట్స్ అవుతూ ఉండడము, కాళ్ళు ఫ్రాక్చర్ అవుతూ ఉండడం, ఇలా ఇలాంటివి కానీ ఉంటే మనం కట్టిన ఇంట్లో నైరుతి మూల కనుక ఆ దోషము కనబడింది అనుకోండి, కంటికి కనపడదు అది, కానీ ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి. ఏ వాస్తు వ్యక్తి వచ్చినా కూడా బాగానే ఉంది బాగానే ఉంది అంటూ ఉంటారు. ఒక్కసారి పూర్వీకుల ఇంటికి వెళ్ళి చూడాలి, అక్కడ ప్రాబ్లం ఉందా అంటే ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. అలాంటి దోషాలు ఉంటే మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా ఎదగమండి. నమ్మకుండా ఉంటే జీవితకాలం అవి మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. సో ఇంట్లో సరి చేసుకోవాలి, అట్ the same time అక్కడ ఉన్న పూర్వీకుల ఇల్లు కూడా సరి చేసుకుంటే పర్స్ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ ఫిఫ్టీ ఉందనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. అందుకనే ఇక్కడ కట్ చేసుకొని అక్కడ కూడా కట్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ జనరేషన్కు అప్లై కాదు. ఇప్పుడు మీకు పూర్వీకులు ఈ ఇల్లు ఈ విధంగా డ్యామేజ్ ఉందనుకోండి, మీరు ఈ డ్యామేజ్ ఆగ్నేయ దోషం ఉందనుకుందాం, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి దోషాలు ఉన్న ఇల్లులే దొరుకుతూ ఉంటాయండి. కొందరు అంటూ ఉంటారు, సార్ ఇల్లు వదిలిపెట్టి పోతాము, మేము పోతామంటే ఎక్కడికి వెళ్తారని నేను అడుగుతాను. సార్ ఇల్లు బాగలేదు, మాకు ఈ ఇల్లును వదిలిపెట్టేస్తాము, వేరే ఇంటికి వెళ్తాం. నేను వెళ్ళినప్పుడల్లా అదే చెప్తూ ఉంటారు, సార్ మేము వేరే ఇంటికి వెళ్తాం, ఇల్లును అమ్మేస్తాం. నేను అంటాను, ఏం అమ్మేస్తారండి, ఇక్కడ ఇంటికాడ మీకు ఒక వ్యక్తికి అప్పు ఉంది, మీరు ఇంకో ఇంటికి వెళ్తే అతను మీ ఇంటికి వస్తాడా రాడా కదా. మీకు ఒక డిసీజ్ ఉందండి, ఒక జెనెటిక్ డిసీజ్ ఉంది, ఈ ఇంట్లో నుంచి ఏ ఇంటికి పోయినా ఆ డిసీజ్ ఉంటూనే ఉంటుంది. అది రూట్ కాజ్ ఆ విధంగానే వెంటాడుతూ ఉంటుంది. అందరూ అనేది ఇదే, సార్ ఇల్లులు మేము అమ్మేస్తాము, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము, అమ్మేస్తాము వెళ్ళిపోతాము. సో అక్కడికి వెళ్ళినా కూడా మూలాలు వెంటాడుతాయి. అందుకే ఏం చెప్తాను అంటే మీకున్న డిసీజ్ని ఈ ఇంట్లోనే తగ్గించుకోండి, అంటే ఈ ఇంటి వాస్తును సరి చేసుకోండి. అప్పుడు మీరు ఇల్లును వదిలిపెట్టి పోయినా ఈ నెగిటివ్ అనేది వెంటాడదు. అంటే అప్పులాగా ఆ ఇంటి దగ్గర ఒకతనికి అప్పు ఉన్నాము, అతన్ని అప్పు తీర్చిన తర్వాత మనం బయటికి వెళ్తే అతడు మనల్ని వెంటాడలేడు. ఇదే కాన్సెప్ట్ ఇంటికి కూడా అప్లై చేసుకోవాలి. ఉన్న ఇంటిని కాస్తో కూస్తో వాస్తు సవరణ చేస్తే ఆ మూలాలు మనల్ని వెంటాడు. ఇల్లు వదిలిపెట్టిన వెంటనే వెళ్ళిపోతాము అంటే ఎక్కడికి వెళ్తారండి? ఫ్రెండ్ ఇంటికి వెళ్తారు. మీలాంటి ఇల్లు కిరాయికి వేరే పోతున్నప్పుడు మీలాంటి దోషాలున్న ఇంటినే మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. టులెట్ బోర్డ్ మీకోసమే వెయిట్ చేస్తుంది. సంవత్సరం నుంచి టులెట్ బోర్డు ఉంటుంది, అది మీకోసమే ఉన్నట్టు ఉంటుంది. కారణం మీ దోషాలు ఆ ఇంట్లో ఉన్నాయి, ఆకట్టుకుంటుంది. మీలాంటి లక్షణాలు ఉన్న ఫ్రెండ్ తోటే మీరు ఫ్రెండ్షిప్ చేస్తారు కదా. ఇది కూడా అంతే. సార్ మేము మార్చేస్తాం మార్చేస్తాం అంటే ఆ మూలాలు అలా వెంటాడుతూ ఉంటాయి. అందుకే ఏం చెప్తున్నాను అంటే ఇది నా అనుభవ స్వారం చెప్తున్న పాయింట్స్ అండి. మీరు మీ మూలాలను చెక్ చేసుకోండి. అది నెక్స్ట్ జనరేషన్కు అటాక్ కాదు. మీ మూలము విలేజ్లో మీకు దోషాలతో ఇల్లు ఉందనుకోండి, మీ అబ్బాయి హైదరాబాద్ సిటీలో ఫ్లాట్ కట్టాడు అనుకోండి, ఈ మూలాలే ఫాలో అవుతాయి. అక్కడ వెళ్ళి చూడండి, నేను చూపించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. ఇక్కడ ఈ దోషం ఉంటే నాతో వెళ్ళి నేను వెళ్ళి ఆ విలేజ్లోకి వెళ్ళేసి చూపించిన సందర్భాలు కోకొల్లలు, ప్రూవ్ చేసిన సందర్భాలు కోకొల్లలు. సో ఇలాంటి దోషాలు మీకు రిపీట్ కాకుండా ఉండాలి అంటే ఇప్పుడే మీరు ఉంటున్న ఇంటిని వాస్తుకు సవరణ చేసుకోండి. లేదు సార్ మేము ఇంతో అంతో అమ్మేస్తాం. ఇంకో పాయింట్ చెప్తున్నానండి, కొంతమంది ఏం చేస్తారు అంటే ఇల్లును అమ్మేస్తారు, ఇంకా వారి పేరు మీద రిజిస్ట్రేషన్ కాగానే సో అయిపోయింది దోషాలు పోయినాయి అనుకుంటారు. వెంటనే పోదండి. మనకు సర్జరీ అయిపోయింది, హాస్పిటల్ డిశ్చార్జ్ అయిపోయిన వెంటనే సో నయమైపోతుందా? కొద్ది కాలం పడుతుంది కదా. కాలు ఫ్రాక్చర్ అయింది, సర్జరీ చేశారు, వెంటనే నయమైపోతుందా? ఇల్లు అమ్మిన వెంటనే దోషాలు కట్ కావు. చాలామంది చేసే మిస్టేక్ ఇదే, ఇల్లు అమ్మిన వెంటనే ఆ డబ్బులు రాగానే ఇంకొకడ పెట్టేస్తారు. సో అలాంటిది ఆకట్టుకునే ఛాన్స్ ఉంది. ఏంటి స్వామి అది అమ్మేశాము, దాని పని అయిపోయింది అనుకున్నాము, మళ్ళీ ఇదేంటి ఇలాంటిది దొరికింది ఏంటి? మీరు చూడండి ఫేసింగ్లు చూడండి, అలాంటివే దొరుకుతూ ఉంటాయి. మీ ఫేసింగ్లు కూడా చెప్పచ్చు అనమాట. కారణం ఏంటి అంటే అది వెంటనే కట్ కాదు, కాస్త అందుకనే ఓపిక పట్టండి. ఏదైనా అమ్మిన తర్వాత ఆఫ్టర్ లెవెన్ మంత్స్ తర్వాత మాత్రమే కొత్త నిర్ణయము తీసుకోవాలి, వెంటనే తీసుకోకూడదు. స్వామి అక్కడ అడ్వాన్స్ ఇచ్చారు, ఇగో మీకు అడ్వాన్స్ ఇచ్చేస్తున్నాం, ఆ డబ్బులు వస్తే మీకు ఇచ్చేస్తాం. సో ఈ కండిషన్స్ పనిచేయవండి, ఇలాంటివి అప్లై చేయకూడదు. ఆఫ్టర్ లెవెన్ మంత్స్కి మీరు కొత్త డెసిషన్ తీసుకోండి, మంచి ఇల్లు దొరుకుతుంది. అప్పుడు దోషం పరిపూర్ణంగా పోతుంది. ఒక చెట్టును కొట్టేస్తేనే దాని ఆరా పవర్ వన్ వీక్ ఉంటుందండి. సో అలాంటి ఇల్లు పోవాలి, వెంటనే పోదు, ఆ దోషం ఉంటుంది కదా. ఏం సార్ భలే చెప్పారు, రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే పోకుంటే ఎలా ఉంటుంది? పోదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోతూ ఉంటుంది. ఆ ఇల్లు వాడబడాలి, ఆ కొన్న వాళ్ళు ఆ ఇంట్లోకి రావాలి. అప్పుడు వాళ్ళకు వన్ ఇయర్ పీరియడ్ అవుతే వాళ్ళకి అది దోషం ఉంటే దోషము, మంచిగా ఉంటే మంచిది, అటు అప్లై అవుతుంది. అప్పటి వరకు అప్లై కాదు, మీకే అప్లై అవుతుంది స్లోగా. సార్ కొత్త పాయింట్ చెప్పారేంటి, కొన్ని వందల ఇల్లు చూశాను కాబట్టి చెప్పాను స్వామి. సో మీరు ఇలాంటి సవరణలు చేసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.